హిజ్రాలు వచ్చంట ఆయన దీవించిపోయారంట, ఆయనంట పెన్షన్లు ఇచ్చారంట. ఎవరికి పెన్షన్లు ఇచ్చావు? వాళ్ళు ఎక్కడోళ్ళు? వాళ్ళు ఏడో చెన్నై వాళ్ళు, వాడెవడో తీసుకొచ్చుకుంటే మాకేం సంబంధం? కాకాని గోవర్ధన్ రెడ్డికి ఏం సంబంధం? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏం సంబంధం? వాడు ఆ మైన్ గల్లోడు వాడేదో నా మైన్ వాడు మైన్లో మీరు ఎంత పోయేదో చేస్తుంటే మిమ్మల్ని తరుముకుంటు దానికి వాడు తీసుకొచ్చుకొని మీరు వాళ్ళు చూసుకోవాలా? దీనిలో మాకేం సంబంధం? కాకాని గోవర్ధన్ రెడ్డి అసలు ఏం సంబంధం? నాకు అర్థం కావడంలే. ఏమన్నా అర్థం ఉందా? నువ్వు నువ్వు చేసేవన్నీ తెలుసు అందరికీ, కాకపోతే అవి డైవర్ట్ చేసుకొని నువ్వు రాజకీయ లబ్ధి పొందాలనుకోవడం అనేది కరెక్ట్ కాదు. అయితే హిజ్రాలు వచ్చి దాడి చేస్తే హిజ్రాలు వచ్చి నిన్ను దీవించిపోయారంట. మరి దీవించిపోతే మంచిదే కదా. నిన్న దానిని కూడా నువ్వు రాజకీయాలకు వాడుకోవాలనుకుంటే ఆ వీడియోలు అన్నీ చూస్తున్నారు. నిన్ను దీవించారా, నిన్ను తిట్టారా, నిన్ను కొట్టారా, మొత్తం వీడియోలో కంటికి కట్టినట్టు కనబడుతున్నాయి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి. నువ్వేదో నాలుగు మాటలు చెప్పేసినంత మాత్రాన అవి నిజాలు అయిపోవు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, గుర్తుపెట్టుకో. ఈరోజు నేను చెప్తున్నా నీకు, నువ్వు ఎన్ని వేషాలు వేసినా నువ్వు అక్కడ మేము ఆ మైన్ మాకు సంబంధించిన మా మేము మాకు సంబంధించినది అయితే నీ మనుషులు కాదు కదా, నువ్వు కనీసం నీ గాలిని కూడా అక్కడికి రానిచ్చే పరిస్థితి ఉండదు, గుర్తుపెట్టుకో. కాకపోతే ఎవరితో మాకెందుకు, వా మైన్ గల్లోడు వాడు, నువ్వు ఎవడో ఇంకొకటి నాదని చెప్పి వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటున్నారు, మనకెందుకని చెప్పి మేము పట్టించుకోవాలా? కాకపోతే దానిని మా మీద రుద్దేటప్పటికి ఈరోజు మేము స్పందించాల్సిన పరిస్థితి. అంతేగాని ఈ విషయంలో కాకాని గోవర్ధన్ రెడ్డికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎటువంటి సంబంధం లేదని చెప్పి మరీ మరోసారి చెప్తున్నా.